హాయ్ హలో, అందరూ బాగున్నారా? పనీర్ కర్రీ పూరీ చేద్దామండి. ఫస్ట్ పన్నీర్ ముక్కలు బాగా వేపుకోవాలండి. కొంచెం కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా వేపాలండి పన్నీర్ ముక్కలు. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, టమాటా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసుకొని ఆయిల్లోనే టమాటా, ఉల్లిపాయ, ధనియాలు, కొబ్బరి, పట్టా మొగ్గ ఇవన్నీ వేసి బాగా వేపాలండి. బాగా వేపిన తర్వాత వేరే గిన్నెలో తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అవి బాగా మిక్సీ పట్టి అదే పాన్లో మళ్ళీ ఆయిల్ వేసి ఆ మిక్సీ పట్టిన దాన్ని వేపాలండి. వేపిన తర్వాత అందులోనే తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. అవి కూడా బాగా ఉడికిన తర్వాత పన్నీర్ వేసుకోవాలండి. ఇదిగోండి దానికి మసాలాకు కావాల్సిన పదార్థాలు. అదే పాన్లో మళ్ళీ తిరమాత పెట్టుకోవాలండి. దానికి కావాల్సిన ఉప్పు, పసుపు, కారం అండి తగినంత వేసుకోవాలి. ఆ మసాలా బాగా ఉడికిన తర్వాత పన్నీర్ వేసుకోవాలండి. చికెన్ మసాలా కూడా కొంచెం వేయాలండి. ఇదిగోండి పన్నీర్ కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీ చేసుకుందామండి. ఇదిగోండి పిండి బాగా కలిపి పెట్టుకోవాలి. కలిపి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత చేసుకోవాలి పూరి. ఇదిగోండి పూరి చేస్తున్నాము, ఆయిల్లో వేస్తున్నామండి. మా అమ్మాయి చూడండి ఎలా రుద్దుతుందో, రౌండ్గా వచ్చేటట్టు రుద్దుతుంది. ఇదిగోండి ఆయిల్లో వేసుకున్నాము పూరి. ఇదిగోండి బాగా పొంగుతుంది పూరి కూడా. ఇదిగోండి పూరి కూడా రెడీ అయిపోయింది. పూరి కర్రీ రెండు రెడీ అయిపోయాయండి. ఇదిగోండి చాలా టేస్ట్గా ఉందండి. నచ్చితే లైక్ చేయండి.